హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ మంచిగానే ఉన్నారు అనుకుంటున్నాను నేనైతే. ఆ, మాకైతే ఇక్కడ క్లైమేట్ అయితే మంచిగానే ఉంది. వర్షం అయితే నిన్న వచ్చింది కానీ ఈరోజు రాలేదు. యాక్చువల్గా న్యూస్లో చెప్పారు త్రీ డేస్ ఉంటుంది హైదరాబాద్లో అని, వన్ డేకే వెళ్ళిపోయింది. ఎప్పుడైనా సరే నేను చిన్నప్పటి నుంచి చూస్తానా, న్యూస్లో ఎప్పుడైతే వర్షం వస్తుందని చెప్తారో అప్పుడు రాదు. మీకు ఎవరికైనా ఈ ఎక్స్పీరియన్స్ అయిందా? ఎప్పుడైనా చూసారా మీరు? ఎప్పుడైనా విన్నారా? నిజంగా నేనైతే చిన్నప్పటి నుంచి చూస్తున్నా, టీవీలో చెప్తారు, న్యూస్లో చెప్తారు, వర్షం వస్తుంది త్రీ డేస్ టూ డేస్ అసలు విరగదీస్తుంది అంటారు. అటే వెనక్కి పోయింది, రాదు. వాళ్ళు ఎప్పుడైతే చెప్పరో అప్పుడు వస్తుంది వర్షం. అంటే అనుకోకుండా వస్తుంది చూడండి, అప్పుడు వస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడైతే ఇంకా ఈరోజు మార్నింగ్ నుంచి హడావుడే. హడావుడి అంటే మొత్తం ఇంట్లో అంతా వర్క్ వర్క్ వర్క్. మా ఉమాకే, నేను నాకు కాదనుకోండి, నేను నాకు కూడా అనుకోండి, నేను కూడా చేసిన. ఇవన్నీ కిచెన్ సామాన్లు అన్నీ తీయడము, మొత్తం క్లీన్ చేసింది మార్నింగ్ నుంచి ఈరోజు. యాక్చువల్గా మేము లాస్ట్ టైమే అనుకున్నాం కదా, అంటే ఊరికి వెళ్ళేటప్పుడు మామూలుగా పై పైన క్లీన్ చేసిపోతున్నాము, ఇంకా ఒకరోజు చూసుకొని డీప్ క్లీనింగ్ చేయాలని. ఇంకా ఈ రోజు కుదిరిందనమాట. మళ్ళీ రేప రేపంటే మళ్ళీ కుదరదు, ఎందుకంటే మళ్ళీ ఫ్రైడే మళ్ళీ చేయకూడదు. నిన్న కుదరలేదు, ఈ రోజు కుదిరిందనమాట. అందుకని చెప్పేసి ఇంకా నేను అందులో నేను ఆ సరుకులు తీసుకొచ్చా. కొన్ని సరుకులు రాసుకొని లిస్ట్ రాసి మా దీవెన దీవెన బాబు ఇద్దరు రాసిర్రు లిస్టు, పోటీ పడి మీద రాసిర్రు.
ఎవరు తెచ్చారు? ఎవరు తెచ్చారు?
ఎవరిదో ఒకరు నాకు జేబులో ఉంది ఇచ్చేసిన, ఎవరిదో తెలియదు. అంటే మధ్య అర్థమైంది, టక్క టక్క కట్టేసిండు ఆయన.
వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళకి అర్థమైందా?
నీదే దీవెన బాబు రాసింది ఇచ్చా.
హోంవర్క్ రాయమంటే ఇప్పుడు వన్ అవర్ అయింది స్టార్ట్ చేసి, ఆ టేబుల్స్ రాయడానికి మూడు సార్లు తిరుగుతుండు.
One to one to twenty table, zero to zero to twenty tables రాయమని చెప్పారు రిటర్న్
ఆహా, zero to twenty.
ఎట్లా దీవెన్ జీరో టేబుల్?
Zero one zero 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 two one zero zero three zero.
అని జీరోలే.
వన్ టేబుల్ ఎట్లనో, టెన్ టేబుల్ ఎట్లనో, ఫైవ్ టేబుల్ ఎట్లనో, లెవెన్ టేబుల్ ఎట్లనో అట్లా.
ఓకే హాయ్ దీవెన్. ఓకే, ఇది ఇప్పుడేమో మాకు ఏం కర్రీ అంటే మాకు అందరికి మాకు ఇష్టమైన కర్రీ అనమాట. మా దీవెనాకి, నాకు, నీకు
ఏం కర్రీ? ఏం కర్రీ?
టమాటా పప్పు, గోరుచిక్కుడుకాయ ఫ్రై.
నీకేమి ఇష్టం?
గోరు చిక్కుడుకాయ.
నాకు
<laughs>
దీవెన్ కరివేపాకు డబ్బా దేవనాని,
చక్కెర గింజలు పెడతాను. వద్దు డాడీ, వద్దు డాడీ.
కరివేపాకు డబ్బా దీవెన్ బాబు.
ఎల్లు కరివేపాకు అంట తీసుకురా. ఇంకోటి నేను మామూలుగా అంటే ఒకళ్ళు అడిగారు, అంటే ఇప్పుడు మళ్ళీ ఒకళ్ళు అడిగేదంటే ఇంకో ఏమంటున్నారు తెలుసా, కొంతమంది ఇంకొన్ని ఛానల్స్లో కామెంట్ చూసా, మీరు అడిగారు కదా చాలామంది అడుగుతున్నారు చాలామంది అడుగుతున్నారు అని చెప్పి కామెంట్స్ వస్తాయి, అవి మాకు కూడా తెలుసు. ఒకళ్ళు ఎవరు చేశారో చాలామంది కామెంట్స్ వస్తాయి కామెంట్స్ వస్తాయని అన్ని యూట్యూబ్ ఛానల్ అందరూ ఇదే చెప్తారు. అది ఎవరు అడుగుతారు వాళ్ళని ఒక కామెంట్ మరి స్క్రీన్ మీద పెట్టి చెప్పొచ్చు కదా అంట. ఒక వీడియోలో కాదు కదా, చాలా వీడియోలో అడుగుతూ ఉంటారు.
వెనక్కి తిరుగు.
అవి మనం గుర్తుపెట్టుకొని ఎప్పటికో వీడియో చేస్తాము. దానికి ఎవరు అడగరు వీళ్ళని, వీళ్ళే క్రియేట్ చేసుకొని చల్లగా ఉంది, ఎవరు
చల్లగా ఉంది. ఇక్కడ ఇవా
నేను
అడగరు, క్రియేట్ చేసుకొని చెప్తారు.
కరివేపాకు తీసుకున్నావు.
అవసరం ఏముంది చెప్పండి. మనకి ఇప్పుడు వీడియోస్ చూసే వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేస్తారు. వాళ్ళు అది ఒక
బొచ్చుడు అడుగుతారు, దాంట్లో ఓపిక గుర్తుండదు రిప్లై ఇవ్వడానికి.
అదే అదే అంటున్నా, డౌట్లు కొన్ని ఉంటాయి, లేకపోతే మనం వీడియోలో అర్థం కాకపోతే కూడా కొన్ని క్వశ్చన్స్ వేస్తారు.
ఇవ్వకపోతే తిడతారు మళ్ళీ.
మనం దానికి మళ్ళీ కరెక్ట్గా ఓన్లీ కామెంట్లోనే మనం రిప్లై ఇవ్వలేము, దానికి ఎక్స్ప్లెయిన్
పెట్టేసుకో పెట్టేసుకో.
ఏంది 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 నాన్న?
చేయాలి, వివరించాలి, అదంతా కామెంట్ రూపంలో అవ్వదు కాబట్టి వీడియో చేసి వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినట్టు చేస్తామన్నమాట. దానికి దానికి కూడా కొంతమంది వీళ్ళు అసలు ఎవరు అడుగుతారు, వీళ్ళు చాలామంది అడుగుతూ ఉన్నారు అడుగుతూ ఉన్నారు అంటారు. అడగకుంటే మేమైతే వీడియోలు చేయం కదా, అవసరం ఏముంది చెప్పండి. ఇంకోటి అసలు అడిగింది ఏంటంటే మామూలుగా నిన్న వచ్చిన కామెంటు, ఈ చందు సునీత వాళ్ళు అది మన దేవుడి దగ్గర చిట్టీలు తీశారు కదా, మీ అభిప్రాయం ఏంటి అని మళ్ళీ అడిగారు. అది ఇంకా మన అభిప్రాయం ఏముంటుంది చెప్పండి, దేవుడే చెప్పింది కదా. వాళ్ళు దేవుని వాళ్ళు బాగా నమ్మే వెంకటేశ్వర స్వామి దగ్గర వెళ్ళి వాళ్ళు చిట్టీలు వేసారు కాబట్టి, చిట్టీలు వేసినప్పుడు వాళ్ళకి ఇంకా వద్దు అని వచ్చింది కాబట్టి తీసుకున్నారు, అయిపోయింది. ఇంకా మనం దానికి మళ్ళీ మన అభిప్రాయం దానికి మనం చెప్పడానికి ఏం లేదు ఇంకా, అది దేవుడి
ఇంతకు ముందు కూడా ఒక వీడియో చేసాము అంటే
ఎస్ అంటే వాళ్ళు పిల్లల్ని కావాలి అనుకున్నారు కదా, దానికి సంబంధించిన వీడియో కూడా చేసినాం మనం, అంటే మా అభిప్రాయం ఏంటి అని. అది అయిపోయింది. దాని తర్వాత చిట్టీలు వేసుకొని వాళ్ళు చేసిన వీడియోకి మనం మనల్ని అడిగేదనమాట.
ఆహా.
మళ్ళీ మనం దానికి ఇంకేం చెప్తాం, దానికి దేవుడే చెప్పేసిండు అంతే. వాళ్ళు అనుకున్నారు, వాళ్ళు చిట్టీలు వేసారు, అది వచ్చేసింది దేవుడి దగ్గర. అదే ఇంకా మనం అది ఏది చేసినా అది ఇంకా అది ఏది జరగాలో అదే జరుగుతుంది. మనం ఏం ఒకటి చెయ్యాలనుకుంటే అది ఖచ్చితంగా అది జరగాలనుకుంటే మాత్రం జరుగుద్ది.
దేవుడి సంకల్పం, దేవుడి సంకల్పం ఉండాలి.
మనం ఎంత అనుకున్నా సరే అది జరగాలని ఉంటే మాత్రమే జరుగుతుంది అది. అది దాని గురించి మనం ఇంకా ఏమని చెప్పలేమన్నమాట. అది. అంటే కొంతమంది ఉంటారులేండి, అంటే కావాలని అడిగేటోళ్ళు, కావాలని కొంచెం అంటే ప్రొవైక్ చేసేటోళ్ళు, అంటే ప్రొవోక్ అంటే మళ్ళీ రెచ్చగొట్టడం కానీ, అంటే కొన్ని కామెంట్స్ ఎలా ఉంటాయంటే ఆ కామెంట్ బట్టి వీళ్ళు రిప్లై ఇస్తారా ఇవ్వరా. కొన్ని ఏంటంటే మనల్ని మనం రిప్లై ఇవ్వాలని కూడా కొన్ని కామెంట్స్ అలా పెడతా ఉంటారు అనమాట. అంటే వీళ్ళు రియాక్ట్ అవుతారా అవ్వరా, రియాక్ట్ అవుతారా అవ్వరా అని కూడా కామెంట్స్ చాలా వస్తాయి. అట్లా మేము మ్యాక్సిమం అన్నిటికైతే మేము రిప్లై కూడా ఇస్తామండి. ఎందుకంటే మనకి రిప్లై ఇస్తే కూడా మనకి వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది, చూస్తూ ఉన్నారు.
వాళ్ళు మన వీడియో చూసినందుకు మనం రెస్పెక్ట్ చేసినట్టు వాళ్ళని.
ఎస్, వాళ్ళు అంత టైం తీసుకొని మన వీడియో చూస్తున్నారంటే మనం మన ఆ టైం ఒక్క వన్ మినిట్ కూడా పట్టదు మన రిప్లై, వన్ సెకండ్ కూడా పట్టదు రిప్లై ఇవ్వడానికి.
ఇంపార్టెంట్ వాటికి వాళ్ళకి ఏదైనా అవసరం ఉంటుంది అంటే
అదే అంటున్నా, ఇప్పుడు ఏదన్నా మేము వీడియో చేసినప్పుడు ఏదైనా డౌట్ వస్తుంది అంటే మనం ఇప్పుడు ఏడు శనివారం శనివారాల వ్రతం చేస్తుంది ఉమా, కొంతమందికి అంటే చాలామంది తెలియకపోవచ్చు, దానికి సంబంధించిన డౌట్స్ కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు కామెంట్స్లలో.
ప్రోడక్ట్ కానీ
ఆ కామెంట్స్ అన్నిటికి కూడా మీరు చూడండి, కావాలంటే మేము అన్నీ మా మాపల్లి వంట ఛానల్లో అన్ని రిప్లై ఇస్తూ ఉన్నాము, మనకి తెలిసినవి వాళ్ళకి తెలియనివి.
మనకు తెలియని కూడా చెప్తారు పెద్దవాళ్ళు.
నేను చెప్పా ఒకరోజు అదే అన్నా నేను, మేము డౌట్స్ మా డౌట్స్ ఉంటే కూడా మాకు క్లారిటీ ఇస్తారు, వాళ్ళ డౌట్స్ ఉంటే కూడా మేము క్లారిటీ ఇస్తాము.
పెద్దవాళ్ళు మంచిగా
మాకు తెలియని కూడా వాళ్ళు చెప్తూ ఉంటారు. నిజంగా వాళ్ళు చెప్పినప్పుడు మేము రిసీవ్ చేసుకుంటాము, దానికి తగ్గట్టు నడుచుకుంటాము.
ఫాలో అవుతాను నేను చాలా వరకు
కొన్ని కొన్ని మిస్టేక్స్ ఏదైనా ఉన్నా ఒకవేళ మనం చేసే వంటలో అయినా సరే, మనం తీసే అంటే పూజలు అయినా సరే, లేకపోతే ఇంకా వేటిలో అయినా సరే, నాకు చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు పెద్దవాళ్ళు. మేము వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళు చెప్పినవి మనం వింటాము, ఫాలో అవుతాము, నేర్చుకుంటాము.
ఫాలో అవుతాం.
ఇప్పుడు యూట్యూబ్ వల్ల చాలా నేర్చుకోవచ్చు నిజంగా. ఒకళ్ళ నుంచి ఒకళ్ళు తెలుసుకోవచ్చు, అలాగే వాళ్ళ ఎక్స్పీరియన్స్ని కూడా మనకి యూజ్ చేసుకోవచ్చు, అలా కూడా ఉపయోగించుకోవచ్చు. అంటే ఉపయోగించుకుంటే పాజిటివ్గా ఉంటే యూట్యూబ్ సోషల్ మీడియా వల్ల మనకి చాలా పాజిటివ్ ఉంటుంది. మిస్ మిస్లీడింగ్ చేసుకుంటే మనకి ఇంకా నెగిటివ్ చేసుకుంటే మాత్రం మళ్ళీ నెగిటివ్ చాలా అయిపోతుంది. అయితే పాజిటివ్ అవుతుంది, లేదంటే నెగిటివ్ అవుతుంది. మనం ఎలా యూజ్ చేసుకుంటే అలా అవుతుంది అనమాట. ఇప్పుడే ఫ్రై అయిపోయింది, ఇంకా ఫ్రై అవుతుందిగా, ఘాటు వస్తుంది.
ఘాటు.
ఇదనమాట. మీకైతే ఒక క్లారిటీ ఇద్దామని చెప్పి, మాకు ఎవరు పెట్టకపోతేనే మేము రియాక్ట్ అవ్వమండి, పెడితేనే రియాక్ట్ అవుతాము. దానికి మళ్ళీ తీసుకొచ్చి స్క్రీన్ మీద పెట్టి చూపించండి అంటే కొన్ని వందల వీడియోలు ఉంటాయి, వందల కామెంట్స్ ఉంటాయి, అవన్నీ మళ్ళీ తీసుకొచ్చి అవన్నీ పెట్టి అంటే చూసినప్పుడు మనకు మైండ్లో ఉంటుంది కాబట్టి మేము ఎప్పుడో వీడియో కూడా చేస్తాము కుదిరినప్పుడు, అవన్నీ తీసుకొచ్చి మళ్ళీ స్క్రీన్ మీద పెట్టడం ఇవన్నీ చేయలేం కాబట్టి మీకు కావాలని చూసుకోవచ్చు కింద కామెంట్స్. ఓకేనా? ఇదనమాట. Thank you, thank you so much. మా వీడియోస్ని చూస్తూ సపోర్ట్ చేస్తున్న అందరికీ మనస్ఫూర్తిగా thank you చెప్తున్నాను. Thank you, thank you. అలాగే మన యూట్యూబ్కి సంబంధించిన వీడియో కూడా ఉంది, ఒకసారి మీరు చూడండి. నిజంగా మీకు చాలా మందికి నాకు కామెంట్ పెట్టారు, చాలా యూస్ఫుల్ అన్నయ్య, మాకు చాలా యూజ్ అయిందని చెప్పి చాలా చాలా thanks అండి. అంటే ఒక్కళ్ళు ఇద్దరికి యూజ్ అయినా చాలు, లక్షల మంది చూసినా సరే, వేల మంది చూసినా, వందల మంది చూసినా ఒక్కరికైనా యూజ్ అయితే అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. Okay, thank you, thank you so much for watching. Bye.